నమస్తే అండి. ఈరోజు చిన్న మెంతి కూరతోటి పప్పు తయారు చేయడం చూపిస్తాను. అది కుక్కర్లో వండట్లేదండి, విడిగా వండుతున్నాను. విడిగా వండితే దీంట్లో ఉన్న ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది, మంచి స్మెల్గా ఉంటుంది. ఈ విడిగా వండటం కోసం కందిపప్పుని ఒక గంట ముందు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఒక సిమ్లో పెట్టి పూర్తిగా పూర్తిగా సిమ్లోనే ఉంచాలి. అట్లా వండుతున్నాను. వండిన తర్వాత చివరిలో టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ యాడ్ చేసి ఆ తర్వాత మెంతికూర యాడ్ చేస్తాను. ఫస్ట్ నుంచి వేస్తే బాగా ఎక్కువసేపు ఉడికిపోతుంది. అంతసేపు కాకుండా ఒక 3 నిమిషాలు మాత్రమే ఉండే ఉంటే దీంట్లో పోషకాలన్నీ అట్లాగే ఉంటాయి, బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేద్దరు కానీ నేను ప్రొసీజర్ అంతా చూపిస్తాను ఒక నిమిషంలో. ఇదిగోండి, పప్పు మూడొంతులు ఉడికింది. ఇప్పుడు టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు 3 వేసేసి ఇప్పుడు మూత పెట్టి వండుతాను. ఇప్పుడు దాకా మూత పెట్టకూడదు. మూత పెడితే అదంతా లోపల ఉన్న నురుగుదంతా బయటకు వచ్చేస్తుంది, ఫ్లేవర్ వేరుగా ఉంటుంది, బాగోదు. ఇప్పుడు ఇట్లా ఉంచేసి సిమ్లోనే ఉంచాలి, స్టవ్ అయితే మార్చొద్దు. మూత పెట్టేస్తున్నాను. ఈ జ్యూస్ తోటి పప్పు మిగిలిందంతా ఉడుకుద్ది అనమాట. ఆ తర్వాత చివరిలో మెంతికూర వేస్తాను. ఇప్పుడు మెంతికూర యాడ్ చేస్తున్నాను. ఇది దీనిలో ఇసుక ఉంటుందండి, చూసుకొని బాగా శుభ్రంగా 3 సార్లు కడగండి. బాగా సన్నగా కోసుకుంటే వెంటనే ఉడికిపోద్ది అన్నమాట. చూసారా, పప్పు ఆల్మోస్ట్ ఉడికింది. మూత పెడుతున్నాను, ఒక 2 నిమిషాల కంటే ఉంచొద్దు. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. గిన్నెలో నూనె పెట్టాను. వెల్లిపాయలు, జీలకర్ర తాలింపు వేసేసి దీంట్లో కలుపుకొని మళ్ళీ ఇంకొక నిమిషం స్టవ్ మీద పెడదాం. ఈలోపు చింతపండు కారం వేస్తున్నాను. కారము కొంచెం చూసేసుకుందాం. ఇందాక పచ్చిమిరపకాయలు వేసాను కదా. వెల్లిపాయలు దీంట్లో కరివేపాకు వేయట్లేదండి. కరివేపాకు వేస్తే ఈ మన మెంతికూర ఫ్లేవర్ తెలియదు. ఒక్కటే అచ్చం అదొక్కటే పప్పు అంతా మంచిగా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట.
పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి చింతపండు కూడా వేసాను. రెడీ అయిపోయిందండి పప్పు. పప్పు కూడా చూపించాలా అని మీరు అనుకోవద్దు, ఇట్లా విడిగా వండటం గురించి చూపిద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. ఈ ఫ్లేవర్ కనుక ఒకసారి మీరు ట్రై చేసి చూస్తే విడిగా కుక్కర్లో ఇంకెప్పుడు వండరు మీరు.